ఈరోజు మన మనస్సాక్షి ఎలా స్పందిస్తుంది? ఆనాడు బైబిల్ లేఖనములో మొదటి సమూయేలు ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనములో మనము చూసినట్లయితే, సౌలు దావీదు పట్టడానికి లోయలోకి వెళ్ళినప్పుడు, అక్కడ అతను గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ దావీదు తన యొక్క పై వస్త్రం మటుకునే పై వస్త్రమును కోసినప్పుడు తన మనస్సు చాలా బాధపడుతుంది, చాలా నొప్పిస్తుంది. అలాంటి మనస్సాక్షి, అటువంటి మనస్సాక్షి మన జీవితంలో ఉన్నదా? ఎందుకు ఆయన నొప్పించిందంటే, ఎందుకు బాధపడ్డాడంటే, సౌలు మీద ఉన్న అభిషేకమే దావీదు మీద ఉన్నది, దావీదుతో ఉన్న అభిషేకమే సౌలు మీద ఉన్నది. కనుక నా తోటి సేవకుని నేను బాధ పెట్టానే అని దావీదు మనస్సులో నొచ్చుకుండు. ఈరోజు నువ్వు ఒక వ్యక్తిని మాట ద్వారా బాధ పెడుతున్నావేమో, లేదంటే నీ క్రియల ద్వారా బాధపడుతున్నావేమో, కానీ నీ యొక్క మనస్సాక్షి ఎలా స్పందిస్తుంది? నీ మనస్సు నొచ్చుకుంటుందా? లేదంటే ఇంకా తనను బాధపడితే నీకు ఇంకా ఉత్సాహము కలుగుతుందా? ఆలోచించదాం.